ఈరోజు రెసిపీ జస్ట్ 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. అదే రాజ్మా కర్రీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తారు.
ముందుగా మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి షాహీ జీరా, ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు పెరుగులోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఈ పెరుగునంతా కూడా కూరలోకి వేసేసి బాగా కలిపి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మగ్గిన తర్వాత దీంట్లోకి రాజ్మాని వేసుకోవాలి. నేను ఈ రోజు ఫ్రెష్ కార్న్ కుకుడ్ రాజ్మాతో ఈ రాజ్మా కర్రీ చేస్తున్నాను. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టిన అవసరం లేదు, ఉడకబెట్టిన అవసరం లేదు. జస్ట్ 10 నిమిషాలతో ఈ రాజ్మాతో కర్రీ చేసేసుకోవచ్చు. జస్ట్ మనం ప్యాకెట్ ఓపెన్ చేసి ఒకసారి వాటర్ తో వాష్ చేసుకొని కర్రీ చేసుకోవడమే. ఇవి ప్రీ కుక్డ్ కాబట్టి చాలా సాఫ్ట్ గా ఉంటాయి. చాలా సింపుల్ గా వంట చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఈ ఫ్రెష్ కార్న్ కుక్డ్ ప్రోడక్ట్స్ తో కర్రీ చేసి పెట్టండి. జస్ట్ 10 అంటే 10 మినిట్స్ లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. రాజ్మా వేసి మగ్గిన తర్వాత కర్రీకి సరిపడగా నీళ్లను పోసి దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసి దించేయడమే. చాలా చాలా బాగుంటుంది. చపాతీల్లోకి అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. మీకు కూడా ఈ fresh corn cooked rajma product link కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, సెండ్ చేస్తా.